ఈ మధ్యకాలంలో ABN Andhra Jyothi కొన్ని కథనాలు రాసింది. వాస్తవానికి అదే కథనాలు సాక్షియో లేకపోతే ఇంకోటి ఎవరైనా చెప్తే వాళ్ళు బయటకు వచ్చి పూర్తి స్థాయిలో ఇదిగో మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఇట్లా జరిగింది అట్లా జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున విమర్శిస్తూ ఉంటారు. ఆంధ్రజ్యోతిలో రాసినా కూడా పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వంలోని పెద్దలు వాటి మీద చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే కనపట్లేదు. ఉదాహరణకి నాడు డార్లింగ్ మంత్రి అని చెప్పి ఒక మంత్రి గారి భాగోతాన్ని ఆంధ్రజ్యోతి బయటపెట్టింది. ఆ తర్వాత అదే మంత్రి గారిని వేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఎన్నో విధాలు ఎన్నోసార్లు తిరిగారు. తర్వాత ఆయన మీద చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే కనపడలేదు. తర్వాత ఎమ్మెల్యేల అవినీతి భాగోతం 5 అని చెప్పి ఆంధ్రజ్యోతి స్పెషల్గా కథనాలు కూడా ప్రచారం చేసింది. పూర్తి స్థాయిలో వాటి మీద కూడా చర్యలు అయితే తీసుకోలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అసలు ఆ ఊసే ఎత్తట్లేదు. తర్వాత లేటెస్ట్గా ఉన్నతాధికారుల అవినీతి భాగోతం 5 అని చెప్పి దాదాపు 16 మంది ఇట్లా అవినీతి చేస్తూ ఉన్నారు, ఇంకా 10 మంది అయితే ఆరితేరిపోయారు అని చెప్పి ఈరోజు ఉన్నతాధికారులు భార్యల యొక్క భాగోతాన్ని పూర్తి స్థాయిలో ఆంధ్రజ్యోతి పేపర్ అనేది బయటపెట్టింది. ఇది నిజంగా తీవ్ర దుమారమే లేపుతూ ఉంది. ఎంత దుమారం రేపుతుందంటే ఒకసారి ప్రభుత్వంలోని అధికారులందరూ అవినీతి చేస్తున్నారు అంటే ప్రజలకు ఏమాత్రం మంచి జరుగుతుందో ఇంక ఇక్కడే అర్థం చేసుకోవచ్చు. మంచి జరగాల్సిన ఫైల్ ఎంతవరకు మూవ్ అవుతుంది, మంచి జరగాలనుకున్న ఫైల్ ఆ లంచం డబ్బులకి ఎన్ని కనుమరుగైపోతున్నాయి, ఇవన్నీ మనకు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక ఆంధ్రజ్యోతి రాసిందైతే ఇంకా మేడంలు పూర్తి స్థాయిలో స్టార్ హోటల్లో తీసుకొని ఎవరి ద్వారానే అపాయింట్మెంట్ తీసుకొని పూర్తిగా మేడం గారు ఏదైనా కానీ ఒక రేట్ ఫిక్స్ చేస్తారు. ఆ రేటుకి ఒక్క రూపాయిగా తగ్గించుకోరు. సార్ల దగ్గరికి వెళ్ళి ఒక సంతకం పెట్టించుకోవడం, మేడం గారు పర్మిషనే ఉండాలి, ఇది జరుగుతున్న విధానం అని చెప్పి కొంతమంది ఉన్నతాధికారుల ఎగ్జాంపుల్స్ కూడా అక్కడ తీశారు ఆంధ్రజ్యోతి వారు. పూర్తి స్థాయిలో ఇంకా క్లియర్గా చెప్పాలనుకుంటే కొన్ని కొన్ని అయితే ఎగ్జాంపుల్స్తో లంచ్ మీటింగ్ అని, సెటిల్మెంట్లని, ఒక ముఖ్య నేత అపాయింట్మెంట్ తీసుకోవాలన్న డబ్బులు కట్టాలి. ఇక సీఎం పేషీలో కానీ సచివాలయంలో కీలక అధికారులుగా ఉన్న వ్యక్తులే ఈ అవినీతి పూర్తి అండదండలుగా ఇలా చేయటం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఆంధ్రజ్యోతి అయితే క్వశ్చన్ చేసింది. దీనిపైన ప్రభుత్వం తరపున ఇంతవరకు అయితే స్పందన లేదు. ఏమాత్రం చర్యలు తీసుకుంటారు, దీని మీద విచారణకి ఏమైనా చేస్తామని ఏమైనా ఉందా? అసలు ఆ పాయింటే వీళ్ళు ఎత్తలేరు. అంటే వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారా? మనం చూసాం ఈ మధ్య జీవీ రెడ్డి గారు అతిపెద్ద విమర్శ చేసి వెళ్ళిపోయాడు. అసలు అధికారులు పనిచేయట్లేదు, మేము ఎట్లా పని చేయించుకోవాలి కూడా మాకే అర్థం కావట్లేదు, నేను అడిగితే కూడా సమాధానం లేదు ఐదు అని చెప్పి జీవీ రెడ్డి గారు ఒక విమర్శ చేసి బయటికి వెళ్ళారు. తర్వాత ఈరోజు ABN Andhra Jyothi వాళ్ళు రాసిన దాని మీద ఈ కూటమి ప్రభుత్వం యొక్క స్పందన ఏంటి? క్లియర్గా 16 మంది ఉన్నతాధికారులు అంటే మ్యాక్సిమం అసలు సగం పైగా కరప్ట్ అయిపోయినట్టే కదా. మేడంను తీసుకొచ్చి స్టార్ హోటల్లో రూమ్ ఇప్పించుకొని పూర్తి స్థాయిలో ఏది చిన్న చితక పని కావాలన్నా డబ్బులే వసూలు చేస్తున్నారంటే ఇక మంచి చేయాలన్న ఆలోచన ఏదైనా మంచి ఫైల్ ఏదైనా వస్తే అది మూవ్ అవటానికి ఎంత పని అవుతుంది? అంతే కదా. అది మూవ్ అవటానికి ఇంకా ముందుకు కూడా పోయే అవకాశం లేదు కదా. అసలు ఆ ముఖ్య నేతతో అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ చేయాలంటే 5-10 నిమిషాలు అయినా కానీ 25 లక్షలు సమర్పించాలంటే ఎక్కడి నుంచి తెస్తారు? ఎక్కడి నుంచి తెస్తారు?
శని ఆదివారాలు కూడా పనిచేస్తూ ఉన్నారంట కొంతమంది మేడంలు అయితే. ఇంత దారుణంగా ఈ ప్రభుత్వ పరిపాలన ఉంది, ఇంక మీరే అర్థం చేసుకుని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవినీతి అనేది లేదు. గ్రామ సచివాలయాల ద్వారా పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో గవర్నెన్స్ అనేది తీసుకెళ్లారు. ఇక ఉన్నతాధికారుల దగ్గర నుంచి ఏ ఒక్కరైనా కానీ పూర్తి స్థాయిలో ఇటువంటి చర్యల్లో దిక్కుండా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పకడ్బందీ గవర్నమెంట్ నడిపాడు, ఏ ఒక్క ఆస్కారానికి తావు లేకుండా. ఈ ప్రభుత్వం వచ్చాక పూర్తి స్థాయిలో అధికారుల చేతిలో గవర్నమెంట్ పెట్టేసి జనాలకు పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పుకుంటూ ముందుకెళ్తూ పేద ప్రజలకు ఇంకేమాత్రం న్యాయం చేస్తారు? ఏమాత్రం న్యాయం చేస్తారు? ప్రతిదీ లాబింగ్ ద్వారానే అయిపోతుంది గేమ్. అక్కడ చూస్తున్న విధానం చూస్తే ప్రతిదీ లాబింగే, ప్రతిదీ ఉన్నతాధికారుల ద్వారా పైకి మీ దాకా వస్తుంది. ఇంక ప్రతిదీ అదే దోవలో వెళ్తున్నప్పుడు, లాబింగ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు, లాబింగ్ అంటే లంచాలు ఎక్కువ ఉంటుండే. ఇంకా మంచి అనేది ఎక్కడ ఉంటుంది? దీనిపైన చర్యలు ఏదైనా తీసుకుంటారా లేదా? ఒక్కొక్క అవినీతి అధికారి వాళ్ళ భార్యల బాగోతాలు చూస్తుంటే పిచ్చి లేచిపోయింది.